ఓకే, ఎవరు సెలెక్ట్ అయ్యారు మీ ఇంట్లో పోలీస్ కానిస్టేబుల్?
మనవరాలండి.
ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు మీ మనవరాలు ఈరోజు పోలీస్ ఉద్యోగస్తురాలు అయిందంటే?
చాలా సంతోషంగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం ఏంటి, మా వాళ్ళందరూ కూడా. నా కుటుంబంలో ఈ మొక్కతే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించింది. అందుకు chandrababu naidu గారికి ధన్యవాదములు. మాకు చాలా చాలా గొప్పగా అనిపిస్తుంది. మాకు వెనకాల పెద్దగా ఆస్తులు ఏమి లేవు. కూలీ నాలి చేసుకుని కూడా చదివించాము.
కూలి పనులు చేస్తూనే చదివించారు
అట్లాగే కష్టపడి బాగా చదివింది.
అనుకున్నారా మీ మనవరాలకి అసలు పోలీస్ కానిస్టేబుల్ అవుతుంది, ఉద్యోగం వస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది
పోలీస్ అవుతుంది అనుకోలేదు. కాకపోతే ఏదో ఒకటి చేయించాలి, ఏదో ఒకటి కొడితే బాగుంటది, మళ్ళీ ఎవరూ లేరు అన్న ఆశ మాత్రం ఉంది మాకు. ఆశ నెరవేరిందని మేము సంతోషపడుతున్నాం.
అంటే మీరు ఎలా ఫీల్ అయ్యారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ముందు అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు జాబ్ వస్తుందని. కానీ మార్క్స్ వచ్చినాక డిస్ట్రిక్ట్ లెవెల్‌లో 99th rank వచ్చినాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ గవర్నమెంట్‌లో జాబ్ వచ్చి ఈ గవర్నమెంట్‌లో సర్వీస్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
పక్కా మీ నాన్నేమో ట్రాక్టర్ డ్రైవర్, మీ అమ్మేమో మిషన్ కుడుతూ ఈరోజు మిమ్మల్ని అంత కష్టపడి చదివించారు కదా, సో న్యాయం చేశారు అనుకున్నారు వాళ్ళకి వస్తారు. మరి ఈ కుటుంబ ప్రభుత్వానికి గవర్నమెంట్ వచ్చిన ఎమ్మటే నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసి ఎమ్మటే జాబ్లు అలాట్ చేశారు కదా,
చెప్పడానికంటే ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా మెరుగ్గా పనిచేస్తుంది. అనుకున్న దానికన్నా ముందుగానే షెడ్యూల్ ఇవ్వడం కానీ, టైం టు టైం చెప్పడం కానీ, చేయడం కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Maybe the best one win అని ఎప్పుడు అంటారు కదా, సో అలాగే మన బాబు గారు కూడా వచ్చారు. ఇంకో 10 ఇయర్స్ ఉంటే AP is the number 1 state అవుతుందని అందరూ చెప్తారు కదా, అలాగే ఇంకో 10 ఇయర్స్ మన బాబు గారే ఉంటే ఖచ్చితంగా బాబు గారు ఉంటే గనక AP is the number 1 state in India.
బాగానే చేస్తున్నారా Chandrababu కావచ్చు, లేదంటే యువనేత నారా లోకేష్ గారు కావచ్చు? ఎందుకంటే ఆయన చాలా ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, IT మినిస్టర్గా కూడా ఉన్నారు.
బాగానే చేస్తున్నారే కాదండి, బాగా చేస్తున్నారు. ఇంతవరకు ముందున్న ప్రభుత్వంలో ఏ కంపెనీస్ వచ్చి ఏపీలో పెట్టడం కానీ, బాబు గారు వచ్చినాక అటు వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, ఇటు డెవలప్మెంట్ స్కీమ్స్ కానీ, కంపెనీస్ వచ్చి ఇక్కడ సెటిల్ చేయడం కానీ, న్యూగా ఉన్న వాళ్ళకి రిక్రూట్మెంట్ ఇవ్వడం, కంపెనీస్లో జాబ్స్ ఇవ్వడం కానీ చాలా మంచిగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
ఎట్లా ఫీల్ అయ్యారు అసలు పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారని తెలిసిన వెమ్మటే?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్‌గా నేను 2018లో కూడా రాసాను సార్. అప్పుడు పోస్టులు లేవు. నాకు అప్పుడు మెయిన్స్‌లో కూడా బాగా మంచిగా వచ్చినాయి మార్క్స్. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒక డీఎస్సీ, కానిస్టేబుల్ ఒకే టైంలో రావడం వల్ల నేను కానిస్టేబులే చూస్ చేసుకొని బాగా కష్టపడి చదివాను ఒక 2 మంత్స్ నుంచి. ఈవెంట్స్ అట్లా కూడా బాగా ప్రాక్టీస్ అయ్యాను సార్. ఓపెన్ కేటగిరీలో వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు మా అమ్మగారు, మా అన్నయ్య వీళ్ళు నాకన్నా హ్యాపీ ఒక 100 రెట్లు వీళ్ళు బాగా హ్యాపీ. ఎందుకంటే మా ఇంట్లో ఒక గవర్నమెంట్ జాబ్ రావాలనేది మా నాన్నగారి ఆశయం. అది నేను నెరవేర్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీ ఫ్యామిలీలో ఇంతకు ముందు గవర్నమెంట్ జాబ్ ఉందా, లేదంటే మీదే మొదటి జాబా?
నాదే మొదటి జాబ్ సార్. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. ఎలాగైనా ఒకళ్ళు గవర్నమెంట్ జాబ్ ఉండాలనేది మా నాన్నగారి ఆశయం. అది నేను నెరవేర్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అంటే వ్యవసాయం చేస్తూనే మిమ్మల్ని చదివించారా?
వ్యవసాయమే సార్. వ్యవసాయం కూలి పని కూడా చేస్తారు సార్ మా నాన్నగారు. అంత కష్టం.
కూలి పనులు, వ్యవసాయం కూలి పనులు చేస్తూ మిమ్మల్ని చదివించారు.
అవును సార్. మా ఫ్యామిలీలో ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది నాకే. నేను సెకండ్ సార్ జాబ్ వచ్చిన వాళ్ళు.
సెకండ్. ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఊరు వాళ్ళు మీకు జాబ్ వచ్చిన తర్వాత ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు, వాళ్ళు పలకరించే విధానం కావచ్చు?
నేను పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం. ఇంకా చెప్పలేను సార్, మాటలు ఇంక దానికైతే.
ఇది అసలే 2022 రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే, సో అది తర్వాత అక్కడ ప్రిలిమ్స్ అవడం, తర్వాత కేసులు పడడం, వాయిదాలు వాదాలు, తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఏం
బాయ్.
వెయిట్ చేసాం సార్, సక్సెస్ వస్తుందని యాక్సెప్ట్ చేసాం మేమైతే. వెయిట్ చేసాం దాని గురించి, ఫైనల్లీ సక్సెస్ అయ్యాం. చాలు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రిక్రూట్మెంట్ సంబంధించి చాలా కృషి చేశారని చెప్తున్నారు. అంటే కేసులన్నీ వన్ బై వన్ క్లియర్ చేయించడం, వెమ్మటే మెయిన్స్ పెట్టడం, గ్రౌండ్ ఇవన్నీ
జరిగినాయి సార్, చాలా జరిగింది సార్. అన్నీ ఫైట్ చేసుకుంటూనే వచ్చాం. అందరూ ఒక గ్రూప్గా క్రియేట్ అయ్యి మొత్తం అందరూ పోటీ ఇవ్వడం వల్లే మేము సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాం.
ఏం చెప్తారు మరి గవర్నమెంట్కి?
Thank you చెప్పా, నేను ఇంకేం చెప్పలేను సార్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారమ్మా మీ కూతురు ఈరోజు పోలీస్ యూనిఫామ్ వేసుకోబోతుంది?
చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషం. చాలా thanks చెప్తున్నాను గవర్నమెంట్.
Thanks చెప్పండి. ఎలా ఉంది మీ ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏ విధంగా పలకరిస్తున్నారు ఇప్పుడు?
చాలా ఆనందంగా చాలా చాలా
అడుగుతున్నారా మీ అమ్మాయి పోలీస్ అయిందంట కానీ?
చాలా బాగా చదివింది, జాబ్ రప్పించుకుంది అని చాలా సంతోషిస్తున్నారు.
సంతోషం. ఎవరికి వచ్చింది మీ ఇంట్లో జాబ్?
మా కొడుక్కి సార్.
ఎలా ఫీల్ అయ్యారు మీ కొడుకు పోలీస్ అయ్యాడని తెలియగానే ఎలా ఫీల్ అయ్యారు అసలు?
మా కొడుకు నాకు ఇది వచ్చింది, సంతోషం వచ్చింది సార్.
ఎలా చదివించారు అసలు అబ్బాయిని? ఏం చేస్తుంటారు మీరు?
కష్టపడిన కూలి నాలు చేసుకొని చదివించుకున్నా నేను. అంతా భలే బాధపడ్డా. ఇంట్లో సార్ ఏం సాల్ట్ పని, ఏం మట్టి పనులు అయ్యి సార్.
ఏం కూలి పని చేస్తుంటారు మీరు? ఎంత వస్తుంది రోజుకి?
మాకేం కూలి నాలు ఏదో చేసుకుంటే సాయంకాలం కల్లా 500 400 అట్లా వస్తుంది.
సంతోషంగా ఉందా?
నాకు సంతోషం ఉంది.
మీ ఊళ్ళో అంతా ఎలా పలకరిస్తున్నారు అసలు మిమ్మల్ని మీ అబ్బాయి పోలీస్ అయ్యాడని తెలిసిన తర్వాత?
ఆ రోజు పలకం కూడా ఇప్పుడు పలకరుతున్నారు సార్.
అంటే అప్పటి వరకు కూడా మిమ్మల్ని ఎవరు పలకరిన వాళ్ళు కూడా
పట్టించుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు పలకరుతున్నారు.
ఇప్పుడు మీ అబ్బాయి అంతగా గౌరవం తీసుకొచ్చాడు మీకు.
తెచ్చారు సార్. నాకు సంతోషం.
బ్రదర్, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా జాబ్ రాకముందు ఒకలా, జాబ్ వచ్చిన తర్వాత ఒకలా ట్రీట్ చేస్తున్నారు. జాబ్ లేనప్పుడు ఈడేందిలే అన్నట్టు చులకనగా తీసేవాళ్ళు. జాబ్ రాగానే వాళ్ళు పలకరినవాడు కూడా, ఎగతాళి చేసేవాడు కూడా గౌరవంగా పలకరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగానే ఉందా? విద్యార్థులు కావచ్చు, ఎవరైనా చదువుకున్న వాళ్ళకి, లేదంటే గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ బాగానే చేస్తుందా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
చాలా బాగా చేస్తుంది. అందరికీ పిల్లలకు కూడా బుక్స్ అయితేనేమో కానీ, నోట్ బుక్లు అయితేనే కానీ అన్నీ కూడా బాగానే ఇస్తుంది. ఇంతకుముందు మాకు ఏవి లేవు, ఇప్పుడు మారిన కాడి నుంచి బుక్స్ అన్నీ బాగా అందిస్తుంది.
అంటే లోకేష్ గారు 20 లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పాడు ఎన్నికల ముందు. దాని దిశగా కృషి చేస్తున్నాడు ఆయన, బాగానే పనిచేస్తున్నాడా?
చేస్తున్నారు.
కనిపిస్తుందా మార్పు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా?
చాలా కనిపిస్తుంది. ఇంతకు ముందు అంతే నోటిఫికేషన్ అనేది లేదు, ఇదిగో జాబ్ క్యాలెండర్ అన్నారు. ఆ క్యాలెండర్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడైతే మాత్రం నమ్మకం కలుగుతుంది ఈ జాబులు ఇస్తారని. చాలా బాగా చేస్తుందని చెప్తున్నాం. ఇంకా గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి అందరూ చూస్తున్నారు కూడా తెలుస్తుంది కదా.
ఇంత భారీగా సభ ఏర్పాటు చేసి కానిస్టేబుల్ అందరికీ గౌరవంగా నియామక పత్రాలు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వం అనేది ఊహించారా?
మళ్ళీ యాక్చువల్లీ నాది డిగ్రీ అయిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉన్నాము. 2022లో నోటిఫికేషన్ వచ్చిందని సంతోషంలో అప్లై చేసి ప్రిలిమ్స్ క్లియర్ చేసుకున్నాం. తర్వాత అది పెండింగ్ పెట్టి ఏదో కోర్టు కేసులు వేసి అది చాలా ఇబ్బంది పడినాము. తర్వాత అది కోర్టు కేసు క్లియర్ చేసి వీళ్ళు కూటమి ప్రభుత్వం ఈరోజు నియామక పత్రాలు త్వరగా అందించి మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఒక సభ ఏర్పాటు చేసి మా కోసం పెడుతున్నందుకు చాలా సంతోషం ఉంది.
ఆగిపోయిన తర్వాత కానిస్టేబుల్ హోప్స్ ఇంకా లేదు మాకు లైఫ్ అని అనుకున్నారట, కానీ ఇప్పుడు నెరవేరడం ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
చాలా సంతోషంగా ఉందండి. కూటమి ప్రభుత్వానికి అయితే ఆస్పిరెంట్స్ అందరి తరపు నుంచి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా Chandrababu గారికి, లోకేష్ గారికి, పవన్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి. అంటే దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది. ఇది ఒక నిరీక్షణ లాంటిది. నిజం చెప్పాలి అంటే ఒక ఎగ్జామ్ కోసం 3 సంవత్సరాల పైన నిరీక్షిస్తామంటే సింపుల్గా చెప్పలేం, కానీ ఆ భావం మేము వ్యక్తం చేయలేము. మాకంటే కూడా మా తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ కళ్ళలో ఒక లైక్ ఆనందంతో కూడిన కన్నీళ్ళు చూస్తుంటే అలాంటి క్షణం మేము మళ్ళీ ఇంకొకసారి తెప్పించాలని ఇంకా ఆశగా ఉంది.
ఏం చెప్పాలనుకుంటున్నారు సీఎం గారికి, నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్
దాదాపుగా 6014 మంది సెలెక్ట్ అయ్యారు. ఈ 6014 కుటుంబాల నుంచి మా ఆస్పిరెంట్ తరపు నుంచి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చాలా సంతోషకరమైన రోజుగా భావిస్తున్నారు.
చాలా సంతోషంగా ఉందండి. మా పిల్లకి వచ్చిందంటే ఆనందంగా ఉంది. చాలా మంది రాదేమో ఎందుకు చదివించుకుంటున్నావు అన్నారండి. బాగా వచ్చింది.
మీ అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, గవర్నమెంట్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఆయన బాగా రుణపడి ఉంటామండి మేము.
వచ్చింది.
చాలా ఆనందంగా ఉందండి మా పాపకు వచ్చినందుకు. చాలా మందికి వచ్చినందుకు కూడా బాగానే ఉందండి.
చాలా హ్యాపీగా ఉంది సార్. Chandrababu naidu గారు ప్రతి పిల్లల్ని వాళ్ళ పిల్లల్లాగా చూసుకుని చాలా బాధ్యతగా తీసుకుని సీఎం గారికి thanks చెప్తున్నాం సార్, కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. పిల్లలకి జాబులు ఇచ్చినందుకు, వాళ్ళకి భవిష్యత్తుకి బంగారంగా బాటలు వేసినందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మాకు.
కానిస్టేబుల్కి గతంలో ఆశలు వదులుకున్న తర్వాత ఇప్పుడు కనుక ఆశలు చిగురించినాయి అంటున్నారు, నిజమేనా కానిస్టేబుల్?
నిజమేనండి, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం రావడం వల్ల మాకు చాలా మేలు కుదిరింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం. చాలా మంది 6100 మంది ఉద్యోగాలు అయ్యి అంటే చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆ డిఎస్సి తీయడం వల్ల మాకు ఒక అనుభవం వచ్చింది, హోప్ వచ్చింది. దాని ద్వారా మేము చాలా ఆనందపడ్డాం. కూటమి వచ్చింది, మాకు విజయాన్ని సాధించింది.
ఓకే, మళ్ళీ జగన్ వచ్చుంటే ఎలా ఉండేది?
జగన్ వచ్చుంటే మేము ఇన్ని ఇబ్బందులు పడినట్టు అప్పుడు అలాగే ఇబ్బంది పడుతూనే ఉంటాం.
బాబు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము మా 6100 తరపున అందరు కృతజ్ఞతలు చెప్తాం.